60,000 అంటే ఏమన్నా ఆషామాషినా?
అవును. హ్మ్. హ్మ్.
కాకపోతే తెలివైన వాళ్ళు అయితే నెక్స్ట్ ట్రిప్ ఇంకొక పని చేయాలన్నమాట. ఇక ముందు పన్ను కట్టమని చెప్పి తర్వాత వెనక్కి పంపించడం లాంటిది చేస్తే ఒప్పుకోరని చెప్పి చేసినట్టున్నారు.
హ్మ్.
ఇప్పుడు అదే ఏదోవరకు గనక గ్యాస్ గనక సబ్సిడీ ముందు డబ్బులు కట్టేసి మళ్ళీ రిటర్న్ వేస్తానని చెప్పేసి అట్లాగేమీ చేయనటువంటి తరహాలో ఉండదు.
హ్మ్. గ్యాస్ ఇప్పుడు ఆ ఏపీలో జరుగుతున్నది అదే కదా! హ్మ్. అవును.
అంటే నొప్పి తెలిసింది ఇక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
మోడీ ఏంటి, నొప్పి తెలియకుండా వసూలు చేసిన విధానాన్ని, ఇదే నొప్పి తెలిసేలా వసూలు చేసిన విధానాన్ని రిలాక్స్ చేశాడు.
హ్మ్. హ్మ్.
వాస్తవంగా తను నీకు నొప్పి తెలిసేలా చేయాలంటే, అంటే కాంగ్రెస్కి బీజేపీకి ఉన్న తేడా ఇదే.
అవును. హ్మ్.
వీళ్ళు ముందస్తు జాగ్రత్త చర్య తీసుకుంటున్నారు.
అవును. యెస్. అవును.
దాదాపుగా ఈ తరపు యువతకి ఇది ఒక పెద్ద వెసులుబాటు.
హ్మ్.
ప్లస్ ఇవాళ మ్యాక్సిమం 25 లక్షల రూపాయల జీతం ఎవడికి ఉంటుందండి?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
మ్యాక్సిమం ఒక 1% 2% కూడా ఉండదు జీతాల్లో.
హ్మ్.
25 లక్షలు అనేది, జీతంలో 25 లక్షలు అనేది ఎవడికి ఉంటుంది అసలు?
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను 94లో ఉద్యోగం ప్రారంభిస్తే, నేను శాంతం మొన్న మధ్యన అది మానేసే టైంకి, ప్రేమ్ నేను కూడా మానేసేటటువంటి టైంకి 2018 వేసుకో, 19 వేసుకోండి, 19 అంటే సారీ 22, 23, 23 వేసుకోండి.
హ్మ్. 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 హ్మ్.
హైయెస్ట్ ఎంత ఉందని చెప్పేసి 11, 12, 13.
హ్మ్. హ్మ్.